హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. లేచారా? చాలా తాగారా? ఏం చేస్తున్నారు? టిఫిన్ ఇలా ప్రిపేర్ అవుతున్నట్టున్నారు కదా. Thank you so much all of you. And one second, thank you, thank you so much. నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, లైవ్లోనే కాదు రియల్గా కూడా చెప్పాలనుకుంటున్నాను. నాకు ఎవరి మీద ఎలాంటి కోపం లేదండి. నేను టు బి హానెస్ట్గా నేను అందరినీ ఒకే రకంగా చూస్తాను. ఇలా ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, వేరే రాష్ట్రాలైనా మనం తెలుగు వాళ్ళం, we are all Indians. మనం ఒక ఇండియన్ లాగానే చూస్తాం. కానీ ఈ ఎవరైతే ఉందో అప్పుడు గొడవైనప్పుడు angel divines guidance tarot Ramya ఎవరైతే ఉందో ఆ దొమ్మరిది ఎన్ని రోజుల నుంచి నన్ను ఎన్ని తిట్లు తిట్టినా, ఎన్ని రకాలుగా అన్నా, నేను దాన్నన్నా, అది నన్నన్నది, what ever. ఆ తర్వాత గొడవలు అయిపోయినాయి, సర్దుమణిగినాయి అనుకున్న టైంలో ఈ మధ్యలో నేను దానికి చెప్పిన ఒక చిన్న సలహా వల్ల ఏదో లైవ్లో పికప్ అవుతుంది కదా అన్న సంతోషంలో నేనుంటే అది లాస్ట్కి ఏమని వాగింది, కుక్క వాగుడు. నన్ను నా లైఫ్ని ఎత్తుకరాకుండా ఎత్తుకొచ్చి తిట్టిందే కాకుండా, నా ఫ్యామిలీని ఎత్తుకొచ్చిందే కాకుండా, నిన్న లైవ్లో నిన్న మొన్న లైవ్లో ఏమన్నది, తెలంగాణ ఆడోళ్ళు ముండలు, తెలంగాణ ఆడోళ్ళు మొగులతో సంసారాలు చెయ్యరు, తెలంగాణ ఆడోళ్ళు వేస్ట్ ముండలు అన్నది. మీరు నిజంగా తెలంగాణ వాళ్ళు ఎవరైనా దాని దాంట్లో ఉంటే కనుక angel divines guidance double eight double eight tarot Ramya అనే దాంట్లో ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తెలంగాణ ఆడోళ్ళు ముండలు లంజలు అంటే మగవాళ్ళు గాజులు వేసుకున్నారు, ఆడోళ్ళు వేస్ట్. మనం తెలంగాణ వాళ్ళ అంత వేస్ట్ కాలమైతే అది దాన్ని హైదరాబాద్లో ఎల్బీ నగర్లో ఉండనిచ్చే వాళ్ళం కాదు. తెలంగాణ వాళ్ళం పోయి తెలంగాణ అబ్బాయినే పెళ్లి చేసుకుంది. అయినా తెలంగాణ అబ్బాయే కాబట్టి వాళ్ళు పెళ్లి చేసే వాళ్ళు కూడా కాదు. దానికి ఒళ్ళు కొవ్వెక్కి బలుపెక్కి మదమెక్కి మొగుని కాదనుకొని వచ్చి మొగుని నిడిసబెట్టి వచ్చిన ఆడది అది. ఆంధ్ర నుంచి వచ్చినా కానీ మనం మేము ఆంధ్ర వాళ్ళని అంటలేమే, మనం అనలేము ఆ మాట. నాకు కర్మ కాలి నా భర్త చనిపోతే మొత్తం తెలంగాణ అందరిని తిట్టడం ఇది కరెక్టా చెప్పండి. ఆ వెంటనే నేను ఆ మాటకు నేను లైవ్ నిన్న రాత్రి చేసి నేను అన్నందుకు వెంటనే కావాలంటే మీరు దాంట్లో కామెంట్ చేయొచ్చు, నాకు లైవ్ చూడండి. ఆ మాట నేను చెప్పినందుకు వెంటనే దాని అడ్రస్ లొకేషన్తో సహా పెట్టాను నేను దాంట్లో. అదేం చేసింది, వెంటనే ఆ లైవ్ను ప్రైవేట్లో పడేసుకుంది. నన్ను ఎన్ని తిట్టిన మాటలు అండ్ తెలంగాణ వాళ్ళని అన్న మాటలు ఆ లైవ్లు ప్రైవేట్ ప్రైవేట్ చేసేసుకుంది, డిలీట్ చేసుకుంది. వెంటనే డిలీట్ చేసిందా what ever ప్రైవేట్లో పెట్టేసిందా, పెట్టింది ఎక్కడికి వెళ్ళి.
అర్థమైందా? అలాంటిది టారో రీడర్ అని మీరు నమ్ముతున్నారా? అది అసలు టారో రీడరే కాదు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎందుకంటే దానికి సర్టిఫికేట్ ఉన్నది, పైసలు పెట్టి కొన్నది. అర్థమైందా? అది వేస్ట్ మోహంది. ఎవరైతే దాన్ని నమ్ముతున్నారో అది ఓన్లీ ఫ్రీగా లైవ్కు చెప్పి ఫ్రీ క్వశ్చన్స్ చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎవరైతే ఒకవేళ తెలంగాణ వాళ్ళ ఉండి దాని సైడ్ ఉండి సపోర్ట్ ఇస్తే మేమేం చేయలేమబ్బా. ఎందుకంటే అది వేస్ట్ ముండే మొగ్గు నిడిసబెట్టుకొని వచ్చి ఈడ వేస్ట్ బతుకు బతుకుతూ తెలంగాణ వాళ్ళందరినీ అన్నది. మరి అలాంటి లంజను ఏమంటారు చెప్పండి? ఇక మీరైతే ఏమంటారు కామెంట్లో చెప్పవచ్చు నాకు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కోపం వస్తుందా రాదా? ఇప్పుడు నేను ఏ వారు ఎవరిని కూడా నేను ఇప్పటి వరకు ఆంధ్ర వాళ్ళని తిట్టలేదు అండ్ వేరే ఎవరిని తిట్టలేదు. దాని ఒక్క అని తప్ప నేను ఎవరిని అనలేదు, ప్రామిస్గా చెప్తున్నా. అర్థమైందా? అగో ఆ- ఆ రకంగా ఉన్నప్పుడు మరి ఇంకా దానికి ఎట్లా సపోర్ట్ ఇస్తారు చెప్పండి. నేను అందరం we are Indians అనుకొని నేను మాట్లాడతాను, కానీ అది సపరేట్గా ఓన్లీ తెలంగాణ వాళ్ళని మాత్రమే తిట్టింది. ఇంకా కోపం వస్తుందా రాదా చెప్పండి. మీరు నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? Thank you so much. Hara Hara Mahadev. Please subscribe చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి. డబల్ ట్యాప్ చేయండి. అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది, హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఈ జనరల్ రీడింగ్ కాబట్టి పూరా మీదే రీడింగ్ అనుకోవద్దు ప్లీజ్. అండ్ మీ రీడింగ్ కావాలనుకుంటే పైన నెంబర్ కాలర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ తీసుకోండి. మనీ అనేది ఖర్చు అవుతాయి, మర్చిపోవద్దు, ఓకేనా? Thank you so much. మన లైవ్ కూడా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ టు టూ లోపు స్టార్ట్ అవుతుంది. ఇంకోటి నైట్ సిక్స్ are సెవెన్కి స్టార్ట్ అవుతుంది లైవ్ కూడా, ఓకేనా? అందరూ రావాలని కోరుకుంటున్నాను. Thank you so much once again. And me life అంట అతి తొందరలో చేంజ్ అవ్వబోతుందంట. ఏ రకంగా చేంజ్ అవ్వబోతుంది చూద్దామా? హర హర మహాదేవ్, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం మీ లైఫ్ ఏ రకంగా చేంజ్ అవ్వబోతుంది, ఓకేనా? హర హర మహాదేవ్. ఎవరైతే చాలా బాధలు పడుతూ, ఎమోషనల్ ఫీల్ అవుతూ, ఇబ్బంది పడుతూ అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్ వాళ్ళు అనుకోకుండా ఏప్రిల్ లోపు కొన్ని మార్పులు రాబోతున్నాయి నెక్స్ట్ ఇయర్, ఓకేనా? ఏప్రిల్ లోపు మనీ పరంగా కానీ అండ్ మీరు ఏ రకంగా అయితే బాధపడుతున్నారో మీ లైఫ్లో కొంతమంది న్యూ పర్సన్స్ కూడా రాబోతున్నారు, అర్థమైందా? టుమారో ఏదో బ్యాడ్ ఆర్ గుడ్ న్యూస్ వినబోతున్నారు కొంతమంది. ఇది ఇది ఓన్లీ జనరల్ రీడింగ్ మాత్రమే, నేను ముందే చెప్తున్నాను. బ్యాడ్ ఆర్ గుడ్ న్యూస్ ఏదో ఒకటి వినబోతున్నారు కొంతమంది, అది కూడా అందరూ కాదు.
మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్సా ఆర్ మీరా ఎవరో కానీ వాచ్ చేస్తున్నారు మిమ్మల్ని, అంటే స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. It's not the right time కాబట్టి ఇది కరెక్ట్ టైం కాదని చెప్పేసి ఆగిపోతున్నారే తప్ప మీ దగ్గరికి రాలేక కాదు. మీ లైఫ్ కూడా ఇది కరెక్ట్ టైం కాదని చెప్పి డివైన్ ముందుకు తీసుకెళ్ళట్లేదు మీ లైఫ్ని కూడా. మీరు చేయాల్సిన వర్క్ ఏంటో మీరు చేసుకోండి. మీరు ఎన్ని చేస్తున్నా కన్నా అన్నీ కొంతమంది ఫాల్స్ అంటే ఫాల్స్ ఎలిగేషన్స్ వేస్తున్నారు మీ పైన, మీరు దానికి చాలా కుంగిపోతున్నారు. అర్థమైందా? ఫాల్స్ ఎలిగేషన్ని కొట్టిపడేయండి, ఓకేనా? ఈ రోజు నుంచి మీ లైఫ్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మంచిగా ఉంది, చెడుగా, చెడుగున్న వాళ్ళది మంచిగా మారబోతుంది ఎక్స్పెక్ట్ చేయని విధంగా. అంటే లైఫ్ ఈ రోజు నుంచి కొత్తగా స్టార్ట్ అవ్వబోతుంది. అంటే స్టార్ట్ అవ్వబోతుంది అంటే మన బ్యాడ్ ఆర్ గుడ్ రెండిట్లో ఏదో ఒక రకంగా నెక్స్ట్ మంత్ కొంతమందికి కొన్ని కష్టాలైనా సరే సుఖాలైనా సరే నెక్స్ట్ మంత్లోగా మార్పు అనేది రాబోతున్నాయి. అర్థమైందా? చూద్దాం ఇంకేం చేంజ్ కనిపిస్తున్నాయో లైఫ్లో, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఇంకా ఏమొస్తాయో మీ లైఫ్లో చేంజింగ్స్. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీతో మీ పార్ట్నర్షిప్ కోసం మూవ్ మూవింగ్ అయిపోయి ఎవరైతే వెళ్ళిపోయారో ఇప్పుడు మీరు కావాలని మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా కొంతమంది అయితే కలవబోతున్నారు. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, లవర్సే కావచ్చు, ఏవైనా ఏదైనా కావచ్చు. అర్థమైందా? అండ్ ఏదైతే పాస్ట్ వదులుకున్నారో రొమాన్సే కావచ్చు, ఏదైనా సరే what ever మీ లైఫ్లోకి తిరిగి రాబోతుంది. అర్థమైందా? బ్యాలెన్స్ చేసుకుంటున్నారు రిలేషన్షిప్. మీ మీద ఎంత ప్రేమ ఎంత ఇష్టం ఉన్నా దాన్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు, కావాలి అనుకుంటున్నారు. ఎక్స్పెక్టింగ్ చేయని విధంగా ఒక డెవిల్ లాంటి సిచ్యువేషన్, ఒకరి ఒకరి దాంట్లో అడిక్ట్ అయిపోయారు, ఒకరి కోసం అడిక్ట్ అయిపోయారు. అడిక్షన్ నుంచి బయటికి రాబోతున్నారు. బయటికి వచ్చేసి మీ డ్రీమ్ ఎవరు అంటే మీతో ఉంటే ఫేస్ టు ఫేస్ మీతోనే మాట్లాడాలి, మాట్లాడితేనే ఒక మ్యాజికల్ కనెక్షన్ మీలో ఉంది, అంటే సోల్ కనెక్షన్ ఉంది కాబట్టి ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేయాలి మీ లవ్ని అని వాళ్ళు డిసైడ్ అవుతున్నారు. మీతో మాట్లాడక చాలా రోజులు అవుతున్నట్టుంది, మాట్లాడక కాల్ ఆర్ మెసేజ్ చేయక చాలా రోజులు అవుతుంది. డెసిషన్ చేంజ్ చేసుకుంటున్నారు, వర్కింగ్తో పాటు డెసిషన్ మార్చుకుంటున్నారు. మీ లైఫ్లోకి అయితే తిరిగి రాబోతున్నారు మీ పర్సన్స్. చాలా సంతోషపడుతున్నారు. అదే టైం చేంజ్ అవబోతుంది. మెసేజ్ ఆర్ కాల్ ఖచ్చితంగా మీతో రిలేషన్ కావాలనుకుంటున్నారు కాబట్టి మెసేజ్ ఆర్ కాల్ రాబోతుంది. ఏదైనా సరే మీ లైఫ్లోకి ఇంకెవ్వరు మీ ఇద్దరి మధ్యలోకి వచ్చిన వాళ్ళని మూవ్ మూవ్ ఆన్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా?
Seeing you అతి త్వరలో మీరు అనుకున్న మీ పర్సన్ మీ కళ్ళ ముందటికి రాబోతున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ పర్సన్ మీ కళ్ళ ముందుకి రాబోతున్నారు. ఎక్స్పెక్ట్ కూడా చేయరు మీరు, ఓకేనా? ఆ రకంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది, ఓకేనా? చూద్దాం ఇంకా ఏ రకంగా చేంజ్ అవుతుందో, ఓకేనా? లైట్ కొన్ని కొన్ని విషయాలు జరుగుతున్నాయి. ఎంత బ్యాడ్ ఆర్ గుడ్ అయినా సరే కొంచెం లైట్ తీసుకోండి. ఏదైనా సరే అంతా మంచిగా జరుగుతుంది. మూన్ ఎనర్జీ, మూన్ ఎనర్జీలో ఉన్న వాళ్ళు కాస్త ఇప్పుడు మూన్ ఎనర్జీలో ఉన్నారు అంటే చాలా సాడ్గా, చాలా బా బ్యాడ్గా, చాలా బాధాకరంగా ఈ ఇయరే కొంతమందికి వచ్చి రాలేదండి. అందుకే మూన్ ఎనర్జీలో నుంచి సెలబ్రేషన్ లైఫ్లోకి మారబోతున్నారు. ఖచ్చితంగా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. ఈ ఎండింగ్ అన్నా సరే, నెక్స్ట్ మంత్ అన్నా, నెక్స్ట్ ఇయర్లో అయినా సెలబ్రేషన్ అనేది స్టార్ట్ అవబోతుంది. లైఫ్లో హీలింగ్ చేసుకుంటున్నారు మీ పర్సన్స్ are మీరు కూడా హీల్ అవుతున్నారు చాలా. మీ లైఫ్ అంటే ఎటు పోతుంది, ఏం జరుగుతుంది, ఏం జరిగితే ఏమవుతుంది అనేది హీల్ అవ్వబోతున్నారు చాలా. ఆ రకంగా చేంజ్ అనే చేంజింగ్ అనేది ఉండబోతుంది. అండ్ మీ డ్రీమ్స్ ఏంటనేది ఫుల్ఫిల్ చేసుకోండి ఫస్ట్. మీ పర్సన్స్ కూడా మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీరు కూడా మీ డ్రీమ్స్ అంటే జాబ్ పరంగాన మీరు ఇది సాధించాలనుకున్నప్పుడు దాని మీద ఫోకస్ చేయండి, ఓకేనా? మ్యూజిక్, మీకు ఇష్టమైన మ్యూజిక్ అయినా సరే, ఏదైనా సరే, what ever మీ పర్సన్కి కూడా బాగా నచ్చుతుంది, బాగా ఇష్టపడుతున్నారు, అదే మ్యూజిక్ని వింటున్నారు, మ్యూజిక్ని వింటూ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. లుక్ ఇన్ ఏ బుక్ అంటే వాళ్ళకి మీరిద్దరు రాసుకున్న మీ నేమ్స్ కానీ, మీకు ఇష్టమైన స్టోరీస్ కానీ, ఫొటోస్ కానీ, సంథింగ్ ఏదో ఒక జ్ఞాపకాలు అయితే ఉన్నాయండి. వాటిని చూస్తూ చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్స్. మ్యాజికల్ అంటే ఏదో ఒక మ్యాజిక్ అనేది జరగబోతుంది మీ లైఫ్లో. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది, ఓకేనా? దేనికి కూడా మీరు టెంప్టేషన్ కాకుండా కంట్రోల్గా ఉంటున్నారు. మీ లైఫ్ అనేది ఆ రకంగా చేంజ్ అవ్వబోతుంది. ఎక్స్పెక్ట్ చేయని విధంగా అన్ఎక్స్పెక్టెడ్గానే చేంజ్ అవ్వబోతుంది. సూపర్ అండి. ఎవరిదో ఏంటో మరి నాకు తెలీదు, ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ కాదు. మీ పర్సనల్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? తీసుకుంటేనే తెలుస్తుంది ఏ రకంగా ఉండబోతుంది మీ లైఫ్ అనేది, ఓకేనా? సరే డియర్, ఏం చెప్తున్నారో చూద్దాము. ఎస్, చెప్పానుగా లైఫ్లో మార్పు రాబోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లైఫ్ మారబోతుంది. చాయిస్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త విధంగానన్నా పాత విధంగానన్నా కొత్త విధంగా వెళ్ళి మీ వర్క్ మీద మీరు డెడికేషన్ పెట్టండి. రొమాన్స్, పోయింది అనుకున్నది పొందబోతున్నారు within the next few months. కొంతమంది లైఫ్లో ఒక ఐదు నెలల్లోనే జరగబోతుంది. అబండెన్స్ అబండెన్స్ ఆపర్చునిటీ రాబోతుంది. లైఫ్ అను అన్ఎక్స్పెక్టెడ్గా గ్రోత్ అవ్వబోతుంది. ఇది ఎవరిది అనేది నాకు తెలియదు. పూరా చెప్తున్నాను అంటే పక్కా మీదే అయి ఉంటుంది. అర్థమైందా? అది మాత్రం బాగా దిమాగ్లో పెట్టుకోండి అబ్బా. ఏదైనా సరే ఉషా చెప్పింది అంటే అది పక్కా మీ మంచి కోసమే చెప్తుంది. ఓకేనా? అదొకటి యాదకుంచుకోండి. అండ్ చూద్దాం ఇంకేం జరగబోతుందో. ఓకేనా? రీకన్సిలియేషన్. ఓకేనా? Someone from your past hour will be returning to your life soon. ఎవరైతే మీ పాస్ట్ లైఫ్లో ఎవరైతే కాదనుకున్నారో వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ అవ్వబోతున్నారు. రిగ్రెట్ your thoughts. మీ ఆలోచనలతో వాళ్ళు చాలా రిగ్రెట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని తిట్టినందుక, అవమానించినందుక, దూరం చేసుకున్నందుక చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మ్యాజికల్ కనెక్షన్ చెప్పానుగా, మ్యాగ్నెటిక్ కనెక్షన్, ఒక అయస్కాంత శక్తి మీలో ఉంది. మీలో ఏదో తెలియని ఒక పవర్ ఉంది, అది మీ పర్సన్స్కి కూడా తెలుసు. అందుకే మీరు కావాలి అని గట్టిగా కోరుకుంటున్నారు. అర్థమైందా? Free yourself. First self love చేసుకోండి, మిమ్మల్ని మీరు ఇష్టపడండి. ఏదైనా సరే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మేనిఫెస్టేషన్ చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. అర్థమైందా? Third party situation, third party సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిమూవ్ చేసుకుంటున్నారు. థర్డ్ పార్టీ రిమూవ్ అవ్వబోతుంది, ఎక్స్పెక్ట్ చేయని విధంగానే రిమూవ్ అవ్వబోతుంది మీ లైఫ్లో. Action speak loud than words. అంటే కొన్ని వర్డ్స్ మీరు గట్టిగా మాట్లాడినవి, తిట్టినవి ఏవైనా ఉంటే తగ్గించుకోండి. ఏదైనా మీ మంచికి మంచి జరుగుతుంది. తిట్టడం వాగడం వల్ల ఏది అనేది జరగదు. అర్థమైందా? అంతా శుభమే జరగాలని కోరుకుంటున్నా. ఓకే, మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి. Hara Hara Mahadev. Two five three three two three two two. Okay, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు కమెంట్లో పెట్టండి. త్రిబుల్ టూ అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మన బొమ్మ బొరుస చూద్దాం. బొమ్మ పడిందా బొరుస పడిందా? మీకు ఏది నచ్చితే అదే చెప్పండి. ఓకేనా? బొమ్మన బొరుస? వన్ టూ త్రీ బొమ్మ పడిందండి. ఓకేనా? మన బ్రాస్లెట్ చూద్దాం. రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. ఓకేనా? అసలు ఉందా లేదా?
రైట్లో ఉందా, లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా? One two three. Okay, one two three. ఏ హ్యాండ్లో ఉంది, ఉందా లేదా కామెంట్లో చెప్పండి. రైట్లో ఉంది. ఓకేనా? అది బాగా దిమాగ్లో పెట్టుకోండి, ఏదైనా సరే మంచిగా జరుగుతుంది. ఓకేనా? లైఫ్లో ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి అంటే ముందు తెలుసుకోవాలి. అర్థమైందా? నిజం తెలుసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒక తప్పుని నిజమని నమ్మవద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చెక్ your believe అంటే ఏదైనా మంచి గురించి తెలుసుకోవడంలో తప్పు లేదు. ఒకవేళ అబద్ధాన్ని నిజం అనుకుంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది. నీ వెనుక మాట్లాడే వారి గురించి నువ్వెప్పుడూ పట్టించుకోవద్దు, ఎందుకంటే వారు ఎప్పుడు నీ వెనకాలే ఉంటారు. ముందు మాట్లాడే దమ్ము ధైర్యం లేవు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలో నిజం లేదు కాబట్టి. లైఫ్లో మీరు ఎవరికి ఎవరి దగ్గరైనా నటించండి, ఎవరి దగ్గరైనా నటించండి, తప్పు లేదు. కానీ మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడే వాళ్ళ దగ్గర మాత్రం నటించకండి. ఎందుకంటే ఏ రోజైనా సరే వాళ్ళకి మీరు నటిస్తున్నారని తెలిస్తే వాళ్ళకన్నా ఎక్కువగా మీరే బాధపడతారు. జాగ్రత్త. ప్రతి బంధము జీవితంలో నిలిచిపోవాలని లేదు. కొంతమంది మన జీవితంలోకి ఏది తప్పో ఏది ఒప్పో చూపించడానికి వస్తారు. కొంతమంది మనం మనల్ని మనం ఎలా ప్రేమించాలో నేర్పించడానికి వస్తారు. మరికొంతమంది మనం ఏంటో, మనం ఎలా ఉండాలో, మనం ఏది సాధించాలో తెలియడానికి చేస్తారు వస్తారు. వచ్చిన వాళ్ళందరూ ఉండిపోవాలి అనుకుంటే ఏమీ రాని ఒక మనిషిలా మిగిలిపోతాం. అర్థమైందా? ఇదొకటి. ఏదైనా సరే మీ మంచి కోసమే ఉషా చెప్తుంది. నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. రీడింగ్ కనుక కనెక్ట్ అయితే, రెజనెట్ అయితే ఓకే, రెజనెట్ అయిందని చెప్పేసి gratitude any universe angels thank you thank you అని పెట్టండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. మీ నంబర్ ఏంటి, త్రిబుల్ టీ అని క్లైమ్ చేసుకోండి, త్రిబుల్ టూ అని క్లైమ్ చేసుకోండి. అండ్ బొమ్మన బొరుసా బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఓకేనా? అండ్ నేను ఫస్ట్ చెప్పిన మాట మాటకి మరి ఇట్లా తెలంగాణ వాళ్ళని అనడం ఎంతవరకు కరెక్టు? ఇది ఎంతమంది సపోర్ట్ ఇస్తున్నారు? దాన్ని ఏం చేయాలి? ఇలా మాట్లాడిన దాన్ని ఎవరైనా సరే, what ever Andhra వాళ్ళైనా సరే, మీరైనా ఆలోచించండి ఒక్కసారి. నేనే కనుక తెలంగాణ వాళ్ళ ఉండి నేనే కనుక ఆంధ్ర వాళ్ళందరిని అలాగే అంటే మీరు సమర్థిస్తారా? మీరు గుండె మీద చేతేసుకొని మీరు కూడా నాకు కామెంట్లో చెప్పాలి. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల అలాంటి సుప్పనాతికి బుద్ధి అనేది వస్తుంది అన్నట్టు. అర్థమైందా? ఇన్ని రోజుల నుంచి అది తిడుతుంటే ఇంకా మైండ్ మెచ్యూరిటీ మైండ్ రాలేదు, బుద్ధి మార్ మార్చుకుంటుంది మారుతుంది అనుకున్నానే కానీ తెలంగాణలో ఉంటే తెలంగాణ వాళ్ళని తిట్టడం కరెక్టా అండి? మీరైనా చెప్పండి, ఓకేనా? మీరు అన్ని రాష్ట్రాల వాళ్ళు చూస్తున్నారని నాకు తెలుసు, మీరు నాకు కమెంట్లో తెలియజేయాలి. అదే ప్లేస్లో ఒకవేళ నేనుండి మిగతా రాష్ట్రాల వాళ్ళని అలాగే చెడ్డవాళ్ళు, వేస్ట్ ముండలు, లంజలు వాళ్ళు మొగులను వదిలేస్తారు, మొగులను పట్టించుకోరు అన్న మాట నేనే అంటే మీరు ఒప్పుకుంటారా చెప్పండి? ఇప్పుడు అది ఆ మాటలు అన్నది మా తెలంగాణ వాళ్ళని. అయినా కానీ నేను ఏం చేయలేక నోరు మూసుకోలేక మిమ్మల్ని అడుగుతున్నా. చాయిస్ ఇది మీ చేతుల్లో ఉంది. దాని ఛానల్లో ఎవరెవరైతే ఉన్నారో మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అలాంటి దాని ఛానల్లో ఉన్న వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతాయి తప్ప ఇంకోటి ఏం లేదు. ఎందుకంటే ఇలా మమ్మల్ని అన్న తెలంగాణ వాళ్ళని రేపు మిమ్మల్ని అన్నదాని గ్యారంటీ ఏంటండి? అది ఆల్రెడీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి చేసి ఆడదనే దాని మొగుడే ఇంటర్వ్యూలో చెప్పి దాన్ని ఎలదెంగిండు ఇంట్లోకి వెళ్ళి. రెండు సంవత్సరాల నుంచి మొగుడికి దూరంగా ఉంటుంది అది. అది దూరంగా ఉంటూ మిగతా ఆడవాళ్ళని అంటే ఇప్పుడు ఎవరు దాని దగ్గర రీడింగ్ చెప్పించుకుని ఏం చేసినా బ్లాక్మెయిల్ చేసి తిట్టే రకం అది. ఆ రకంగానే నిన్న లైవ్లో అన్నది, ఆ లైవ్ని ప్రైవేట్లో పడేసింది, ఎవరు చూడొద్దని చెప్పేసి. అర్థమైందా? మీరే ఇక మనసు మీద చేతేసుకొని మీరే నాకు కామెంట్లో తెలియజేస్తారని అనుకుంటున్నా. అలాంటి దాన్ని ఏం చేయాలనేది మీరే, ఆ రమ్య లాంటి దాన్ని ఏం చేయాలి అనేది మీరే చెప్పండి. ఒకవేళ దాని ఛానల్లో మీరు సబ్స్క్రైబర్గా ఉంటే మాత్రం వెంటనే అన్సబ్స్క్రైబర్ చేసుకుంటారు. దాన్ని హైప్ కాదు కదా, లైక్ కాదు కదా, బొంగు ఏది కూడా పట్టించుకోరు. ఎందుకంటే అది వేస్ట్ ముండ, దాని లాంటి వేస్ట్ దాని వాళ్ళే ఉంటారు. ఎందుకంటే దాని ఛానల్ నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, చూస్తాను. ఎందుకంటే నిజంగా నిజాయితీ పరులైతే వాటెవర్ మన ఇండియన్స్ ఎవరైనా సరే దాని ఛానల్లో ఉంటే దాని లాంటి ఫాల్స్ దానికి సపోర్ట్ ఇస్తున్నారని అనుకుంటాను నేను. ఇక ఇంకా నేను ఏం చేయలేను. ఇక సపోర్ట్ ఇస్తున్నారు వీళ్ళ సపోర్ట్ ఇస్తున్నారు నేనే కాదు, ప్రతి ఒక్క జనాలు దాన్ని ఇప్పుడు అబ్జర్వేషన్లో పెడతారు. ఎందుకంటే అలాంటి దాన్ని ఎవరెవరు ఫాలో చేస్తున్నారు, ఎంత మంచి వ్యక్తులు ఫాలో చేస్తున్నారనే చూస్తారు. ఓకేనా? అందుకే జాగ్రత్తగా ఉండండి. అలాంటి దాన్ని ఏం చేయాలో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. నా రీడింగ్ గురించి చెప్పకున్నా కానీ దాని గురించి మాత్రం చెప్పండి. నేను చెప్పింది వాస్తవం అనుకుంటే న్యూ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, హైప్ హైప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? మీ లైక్స్ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ఈరోజు ఒకదాని కోసం అయితే నేను ఎదురు చూస్తా. నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం. ఇక మన లైవ్ అనేది పన్నెండు గంటల టు రెండు లోపు ఎప్పుడైనా స్టార్ట్ అవుతుంది. ఓకేనా? Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ ఆన్ చేయండి. మా పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? Thank you so much. మన లైవ్లో మళ్ళీ మనం అందరం కలుసుకుందాం. ఓకేనా? Thank you అండి. Thank you so much. Bye. Keep smile. ఎప్పుడు హ్యాపీగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటుంది. ఓకేనా? Thank you అండి. ఎవరినైనా బాధ పెడితే నన్ను క్షమించండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. ఓకేనా? Thank you అండి. మీ కామెంట్స్ కోసం, మీ లైక్స్ కోసం ఉషా ఎదురు చూస్తూ ఉంటుంది. ఓకేనా? Bye. Thank you. Love you so much. Keep smile.